Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. సీతకి కాస్త కుదుట పడుతుంది. పొద్దున ఆరు ఆ టైంకి మెలకువ వచ్చి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిస్తే ఎదురుగా అశోక్, ఆర్తి ఒకరి భుజం మీద ఒకరు నిద్రపోతూ కనిపిస్తారు. సీత ఆశ్చర్యంగా చూసి మనసులో, పోనీలే వీడు నిద్రలో అయినా దానికి దగ్గరయ్యాడు, ఈ పిచ్చిది ఇప్పుడు లేస్తే ఎంత ఆనందపడుతుందో అనుకుంటూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇంకో పక్క చూస్తే విరాట్ సోఫాలో అలానే పడుకుని ఉన్నాడు. సీత కొంచెం భయపడింది. ఇప్పుడు వీడు నిద్రలేచి వీళ్ళిద్దరిని చూస్తే వాళ్ళ నాన్న మీద కోపం పెరిగిపోతుందో ఏమో ఏంటో అనుకుని కాస్త భయపడింది. అప్పుడే అశోక్కి మెలకు వస్తూ ఉంటుంది. కాస్త కదులుతూ ఉంటాడు. అతను లేచి ఆర్తిని చూస్తాడు. ఆమె తల మీద చేయి పెట్టాలని చూసి వెనక్కి తీసేసుకుంటాడు. ఇదంతా సీత గమనిస్తూనే ఉంది. అశోక్ సీత గారిని చూసేసరికి ఆమె అప్పుడే కళ్ళు తెరిచినట్టు తెరుస్తుంది. అశోక్ అమ్మా అంటూ పైకి లేస్తాడు. ఆర్తి కూడా నిద్రలేస్తుంది అశోక్ కదిలేసరికి. కానీ ఆమె తన పొజిషన్ని అంతగా పట్టించుకోలేదు, అసలు చూసుకోలేదు కూడా. విరాట్ కూడా కాస్త నెమ్మదిగా మెలకువ వచ్చి లేస్తాడు. అందరూ సీత దగ్గరకు వచ్చి ఎలా ఉందని చూస్తూ ఉంటారు. మూర్తి అప్పుడే రూమ్లోకి వచ్చి చూసి వెంటనే నర్సుని మహిని పిలవమని చెప్తాడు. సీతని పట్టుకుని ఆర్తి, భయం భయపించేశావు కదా అత్తయ్య, ఇప్పుడు బాగుంది కదా అంటుంది ఎంతో ఆప్యాయంగా. సీత నవ్వుతుంది. విరాట్ అశోక్ ఇద్దరు ఒకేసారి సావిత్రి మీద చెయ్యి వేస్తారు. విరాట్ చెయ్యి అశోక్ చేతి మీద పడుతుంది. ఒక్కసారిగా విరాట్ అశోక్ని చూస్తాడు. వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. అశోక్కి కాస్త బాధగా అనిపించినా కోపంగా ఫేస్ పెట్టి సీత సీత గారిని చూసి ఎలా ఉందమ్మా అంటాడు. ఈలోపు మహి వస్తుంది అక్కడికి. సీత ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది మహిని. ఆర్తి అది గమనించి మీకు ట్రీట్మెంట్ చేసింది ఈ డాక్టరే అంటుంది. సీతకి విషయం అర్థమవుతుంది. అశోక్ కూడా ఆమెని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అతను విరాట్ వంక చూస్తాడు. విరాట్ సీతని చూస్తూ ఉంటాడు. మహి ఇప్పుడు ఎలా ఉందండి అని అడుగుతుంది. పర్వాలేదమ్మా అంటుంది సీత. మహి ఆమెని చెక్ చేసి బీపీ అన్నీ చెక్ చేసి, పర్వాలేదు, కొంచెం నీరసంగా ఉన్నారు అండ్ బీపీ కాస్త ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉంటే తగ్గిపోతుంది అని కొన్ని మెడిసిన్స్ రాసి విరాట్కి ఇస్తుంది. విరాట్ అవి తీసుకుని చూస్తాడు. మహి, ఇవి ఆమెకి రెగ్యులర్గా ఒక త్రీ మంత్స్ ఇవ్వాలి, అందులో ఎలా వాడాలో రాశాను, జాగ్రత్తగా ఇవ్వండి అని సీత వైపుకు తిరిగి జాగ్రత్త అండి వస్తాను అంది మహి. సీత మహిని చూసి నీ మొహం పైన ఆ దెబ్బలేంటి తల్లి అంది. సీత మహి బుగ్గ కందించి చూస్తుంది. మహి విరాట్ వంక చూస్తుంది. అతను కూడా మహి వంక చూస్తాడు. మహి, అబ్బే ఏం లేదండి, చూసుకోకుండా పడ్డాను అంటుంది. ఇంకెవరు, మీ మనవడైనా ఆయన ప్రతాపాన్ని చూపించారు, పాపం ఈ పిచ్చిదాని చంప పగిలింది అనుకుంటాడు మూర్తి. వస్తానండి అని చెప్పి వెళ్ళిపోతుంది మహి. సీత మహినే చూస్తూ ఉంటుంది. విరాట్ సీతని గమనించి ఏంటి నాయనమ్మ అలా చూస్తున్నావు అంటాడు. సీత ఏం లేదని తల ఊపుతుంది. మహి బయటికి వచ్చి అక్కడ ఇంకా పేషెంట్స్ ఉన్నారా అని చూసి కౌంటర్ దగ్గర ఏమన్నా కొత్తగా వచ్చాయని చూస్తూ ఉంటుంది. అప్పుడే మూర్తి అక్కడికొచ్చి సావిత్రికి మెడిసిన్స్ తీసుకెళ్దామని వచ్చాడు. మహి తనని చూసి నవ్వింది. మూర్తి కూడా నవ్వి thanks అంటాడు. మహి ఎందుకు అన్నట్లు చూస్తుంది. విరాట్ వాళ్ళ నాన్నమ్మ గారికి కాపాడినందుకు అంటాడు. సార్ ఇది నా వృత్తి, నా పని నేను చేశాను అంటుంది నవ్వుతూ మహి.
అయ్యుండొచ్చు, కానీ ఆమె చాలా మంచిది. ఈ వయసులో కూడా కంపెనీ కంపెనీకి వచ్చి అన్నీ చూస్తూ ఉంటారు అంటూ అశోక్ గారు ఇటు విరాట్ గారు ఎంత వద్దన్నా ఇద్దరు కంపెనీ విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అందుకే అందరికీ ఆమె అంటే ఎంతో గౌరవం అంటాడు మూర్తి. నిజంగా ఈ వయసులో కూడా ఆమె ఎంత రెస్పాన్సిబుల్గా ఆలోచిస్తున్నారంటే గ్రేటే అంటుంది మహి. అవును, విరాట్ గారికి వాళ్ళ అమ్మగారన్నా నానమ్మగారన్నా చాలా ప్రేమ అంటాడు మూర్తి. మహి నవ్వుతుంది. సూరజ్ రాధా మొహాలు వేలాడేసుకుని వస్తారు. మహి వాళ్ళని చూసి ఏంటి ఏమైంది అంటుంది. ఉఫ్ ఏం చెప్పనే, నిన్న నైట్ నుంచి సడన్గా పేషెంట్స్ ఎక్కువయ్యారు. చాలా వరకు ఎమర్జెన్సీ కేసెసే వచ్చాయి. అదే కాస్త అలసటగా ఉంది. అయినా నువ్వు సావిత్రి మేడం ఎలా ఉన్నారే బాబు, నాకైతే ఓపిక అయిపోయింది అంటుంది అక్కడే ఒక కుర్చీలో కూలబడి రాధా. రాధా పక్కనే సూరజ్ కూడా కూలబడతాడు. మహి వాళ్ళని చూసి నవ్వుతూ సరిపోయింది ఏంటి ఒక్కరోజుకే అంటుంది. సూరజ్ మహీకి దండం పెట్టి, తల్లి డ్యూటీ డాక్టర్స్ ఉన్నప్పుడు కూడా కేసెస్ ఇంత తొందరగా అవ్వలేదు. మనం నలుగురం ఇంకా ఈ స్టాఫ్ నిన్న రాత్రి అంతా కూర్చొని చేసేసాం. నువ్వు ఇక్కడ ఒక డాక్టర్గా ఉంటేనే ఇలా ఉన్నావు, అదే ఈ హాస్పిటల్ నీదైతే ఇంకా మమ్మల్ని చంపేస్తావేమో అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సావిత్రి అదంతా విని నవ్వుతూ వస్తుంది. మూర్తి తను చూసి ఇప్పుడు అయిందా పని అంటాడు. సావిత్రి అవును అని మహి వైపుకు తిరిగి, మహి క్యాంటీన్కి వెళ్దామా అంటుంది. క్యాంటీన్ అనగానే రాధా సూరజ్ కుక్క పిల్లలాగా లేసి పదండి అంటారు. మూర్తి అది చూసి, ఓ ఏంటి ఇప్పటిదాకా అలా ఉన్నారు, సడన్గా అలా లెగిశారు అంటాడు. దానికి సావిత్రి నవ్వి, క్యాంటీన్ అంటే హాస్పిటల్ క్యాంటీన్ కాదు, మా మహి స్పెషల్ క్యాంటీన్ అంటుంది. మూర్తి అర్థం కాక చూస్తాడు. అప్పుడు రాధా, అవును సార్, మా మహి క్యాబిన్లో ఒక చిన్న రూమ్ ఉందిలేండి అంటుంది నవ్వుతూ. సూరజ్ దాన్ని కంటిన్యూ చేస్తాడు. ఎప్పుడైనా మేమే ఇక్కడ ఇలా రాత్రులు ఉండిపోవాల్సి వస్తే మాకు ఉపయోగపడుతుందని డాడ్ వాళ్ళు, I mean chairman వాళ్ళు తన తన రూమ్లో చిన్న వంటగదిలా అరేంజ్ చేశారు. కాఫీ కలుపుని కాస్త టిఫిన్ చేయొచ్చని. మా మహి వంట చాలా బాగా చేస్తుంది. సో ఇలాంటి టైం దొరికినప్పుడల్లా మేము మహి చేతి వంట రుచి చూస్తాం అంటాడు. మహి నవ్వుతుంది. మూర్తి మహి వైపుకు తిరిగి, నిజమా మహి అంటాడు. అయితే ఈరోజు నేను కూడా నీ వంట రుచి చూస్తా, నాకు చేసి పెడతారా మేడం అంటాడు. మహి నవ్వి తప్పకుండా సార్ అంటుంది. వాళ్ళందరూ కలిసి మహి రూమ్కి వెళ్తారు. అక్కడ ఒక డోర్ ఓపెన్ చేస్తే అక్కడే ఒక చిన్న ఇండక్షన్ స్టవ్ ఉండి కావలసినవన్నీ ఉంటాయి. మహి అందరికీ కాఫీ కలుపుతుంది. విరాట్ వాళ్ళందరూ సీత దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. విరాట్కి చాలా తలనొప్పిగా అనిపిస్తుంది. అశోక్ ఇంటికెళ్ళుంటాడు. ఆర్తి సీతకి తోడుగా ఉంటుంది. విరాట్కి తల పగిలిపోతుంది. ఈ మూర్తి ఎక్కడున్నాడు? కనీసం తనన్నా ఉంటే కాఫీకి వెళ్ళొచ్చు, లేదా కనీసం తెప్పించుకోవచ్చు అనుకుని మూర్తికి కాల్ చేస్తాడు. మూర్తి ఇక్కడ మహి కాఫీ పెడుతూ ఉంటే చూస్తూ ఉంటాడు అందరితో కూర్చుని. విరాట్ ఫోన్ వచ్చేసరికి చెప్పండి సార్ అంటాడు. దెబ్బకు అందరూ అతని వైపు చూస్తారు. సావిత్రి ఏమో అప్పుడే ఫోన్ చేసేశాడు అని రాధా సూరజులు భయంతో, ఇంకా మహి ఏమో విరాట్ పేరు వింటేనే పని ఆపేసి మరీ వింటుంది. మూర్తి తల పగిలిపోతుంది, ఏమనుకోకుండా ఒక కాఫీ ఆర్డర్ పెట్టు అంటాడు మూర్తి. మూర్తి సరే సార్ అని బయటికి వెళ్ళడానికి లెగస్తాడు. సావిత్రి ఎక్కడికి అని అడుగుతుంది. విరాట్ సార్ కాఫీ ఆర్డర్ ఇవ్వమన్నారు, బయట ఎవరైనా ఉంటే చెప్తా అని అన్నాడు. సావిత్రి ఆపి ఒక్క నిమిషం అని మహి వైపుకు తిరిగి, మహి ఏమనుకోకుండా అతనికి కూడా పెడతావా అంటుంది. కొంచెం సేపైనా ఈయనతో ఉన్నట్టు ఉంటుంది నాకు అంది. రాధా సూరజ్ చూస్తున్నారు. మూర్తి హేయ్ ఎందుకు ఇప్పటికే తను నాకు పెడుతుంది, మళ్ళీ అలా ఇబ్బంది పెట్టకు అని అంటూ ఉంటే నేను పెడతాను పర్వాలేదు అంటుంది మహి. ఇంకా మూర్తి కూడా సరే అని కూర్చుంటాడు. మహి కాఫీ చేసి ఇస్తుంది. మూర్తి తన కప్ ఇంకా విరాట్ కప్ పట్టుకుని సీత ఉండే రూమ్కి వెళ్తాడు. అక్కడ విరాట్ తల పట్టుకుని ఉన్నాడు. మూర్తి కాఫీ తెచ్చి పెడితే ఆర్డర్ పెట్టమన్నా అంతే కదా మూర్తి, ఎందుకు నువ్వే తెచ్చావు అంటాడు. పర్వాలేదు తీసుకోండి సార్ అంటాడు మూర్తి. విరాట్ కాఫీ తాగుతాడు. నిజంగానే ఏదో మాయ చేసినట్టు కాఫీ తాగాక కాస్త తగ్గుతుంది తలనొప్పి అతనికి. మంచిగా పెట్టారు మూర్తి, ఇప్పుడు కాస్త రిలీఫ్గా ఉంది నాకు అంటాడు. ఇదంతా అప్పుడే అటువైపుగా వచ్చిన రాధా మహీలు వింటారు. అబ్బా పరోక్షంగా అయినా మెచ్చుకున్నాడులే అంటుంది రాధా. మహి విరాట్ని చూస్తూ ఉంటుంది. అతను మూర్తితో మాట్లాడుతూ ఉంటాడు. రాధా మహిని చూసి ఏమైందే అంటుంది. అతను ఎందుకు అసలు నవ్వడు ఎప్పుడు అంటుంది విరాట్ని చూసి మహి. రాధా ఒక్కసారిగా మహి వైపు చూసి ఎందుకంటే అతను తన ప్రాణం అనుకున్న మధు దూరమైంది మహి అనుకుని విరాట్ వంక చూస్తుంది. అసలు మొహంలో జీవం లేనట్టే ఉంటాడు ఎప్పుడు. కోపం బాధ తప్ప ఇంకేమీ కనిపించదు అతని ముఖంలో. అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు. రుద్ర చంద్ర హాస్పిటల్కి రాగానే సూరజ్ వాళ్ళకి జరిగిందంతా చెప్తాడు. ఏంటి దీనికే పెదవి చిట్లేలా కొట్టాడా, మరి మహి ఏం అనలేదా అంటాడు రుద్ర. రాధ అక్కడే ఉంది. రుద్ర అలా అడగగానే మహి చెప్పిందే రుద్రకి చెప్తుంది. ముగ్గురు ఆలోచనలో పడతారు. డాడ్ ఏంటిదంతా, నాకు భయంగా ఉంది డాడ్ అంటాడు సూరజ్. రాధ రుద్ర కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఒక రెండు రోజులకి సీతకి నయమై డిశ్చార్జ్ చేస్తారు. సీతకి ఒక ఆలోచన వచ్చి ఆర్తితో చెప్తుంది. మీరు సూపర్ అత్తయ్య, ఇప్పుడే అమలు చేస్తాను అని విరాట్ దగ్గరకు వచ్చి, విరాట్ నానమ్మకి ఇప్పుడే కాస్త సద్దుమణిగింది, ఇంటికొచ్చి రోజు కొన్ని రోజుల పాటు ఎవరైనా చెక్ చేస్తే బాగుంటుంది కదా అంటుంది ఆర్తి. అక్కడే ఆ మాటలు విన్న రాధ, కరెక్టే అండి అంది. విరాట్ ఆలోచించి సరేమా ఒక డాక్టర్ని ఇంటికి పిలిపిస్తాను అంటాడు. అప్పుడు ఆర్తి, ఎవరో ఎందుకు కన్నా మన అత్తమ్మని నయం చేసిన ఆ అమ్మాయినే రమ్మను అంటుంది. విరాట్ కాస్త సీరియస్గా ఏం అవసరం లేదమ్మా, ఇంకెవరైనా వస్తారు అంటాడు. అప్పుడే ఇంకా ఇలా కాదని సీత రంగంలోకి ఎంటర్ the dragon టైప్లో ఎంట్రీ ఇచ్చి, వద్దులే ఆర్తి, ఆ అమ్మాయి అయితే పర్వాలేదు, ఇంకెవరైనా అంటే వద్దు అంటుంది. నానమ్మ ఏంటిది అంటాడు విరాట్. సీత కూడా కాస్త మొండిగా, అవునరా నాకు ఆ అమ్మాయి మీదే నమ్మకం ఉంది అంటుంది. విరాట్ ఇంకా చేసేదేమీ లేక వెళ్ళి రుద్రతో మాట్లాడతాడు. రుద్ర కాస్త టెన్షన్ పడతాడు విరాట్ మాటలకి. విరాట్ రుద్ర ఆలోచించడం చూసి, డాక్టర్ చెప్పండి, ఎలాగో మీడియా వాళ్ళ కోసం ఇంకా హాస్పిటల్ కోసమైనా తను నేను కలవాల్సి ఉంది కదా, నేను ఒక్కోసారి ఇంటి నుండి వర్క్ చేస్తాను, సో తన ఆఫీస్ అయినా ఇల్లు అయినా రావాల్సి వస్తుంది అంటాడు.
రుద్ర కూడా ఇంకేం మాట్లాడలేక ఏదైతే అదైందని సరే అంటాడు. విరాట్ వెళ్ళిపోతూ ఉండగా విరాట్ అని పిలుస్తాడు. విరాట్ వెనక్కి తిరుగుతాడు. ప్లీజ్ ఇంకొకసారి మహీని కొట్టకు, తనకి తన లైఫ్ కన్నా పేషెన్స్ ఇంకా పక్కనే ఉన్న వాళ్ళు ఆనందం ముఖ్యం అనుకుంటుంది, అందుకే నిన్న అలా చేసింది అంటాడు. విరాట్ ఏమనకుండా ఒక నిమిషం రుద్రాన్ని చూసి వెళ్ళిపోతాడు. అసలు ఏం ఆలోచించుంటాడు ఈ రెండు నిమిషాలు అనుకుంటాడు మనసులో రుద్ర. పక్క రోజు మహి సీతని చెక్ చేయడానికి విరాట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటుంది. కానీ తన బండి పాడైందని కిందికెళ్ళి సార్ అని పిలిచింది. అప్పుడే ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు మూర్తి. చెప్పు మహి అంటాడు మూర్తి. అది మీ బాస్ నానమ్మ గారికి చెకప్ చేయాలి, నా బైక్ వర్క్ చేయట్లేదు, పైగా అడ్రస్ కూడా అంతా కరెక్ట్గా తెలీదు, ఏమనుకోకపోతే ఈ ఒక్కరోజు అక్కడికి తీసుకెళ్తారా అంటుంది. అయ్యో అంతగా అడగాల మహి, పదా వెళ్దాం అని సావిత్రికి చెప్పేసి వెళ్తారు ఇద్దరు. మూర్తి మహిని తీసుకుని విరాట్ వాళ్ళింటికి వెళ్తాడు. విరాట్ అక్కడ మూర్తిని మహిని చూసి మూర్తి వైపుకి తిరిగి, ఏంటి మూర్తి ఎలా వచ్చావు, ఆఫీస్ కదా వస్తావు, ఎనీథింగ్ ఇంపార్టెంట్ అంటాడు. అబ్బా ఇప్పుడు ఈయన దగ్గర ఏమని కవర్ చేయాలి అని అనుకుంటూ ఉండగా మహి నాకు మీ అడ్రస్ తెలీదు, పైగా నా బండి పాడైందని, అందుకే మూర్తి గారు డ్రాప్ చేశారు అని అంటుంది. మూర్తి వైపు చూస్తాడు విరాట్. మూర్తి ఇంకా తప్పక సార్ తిను మా ఇంట్లోనే రెంట్కుంటున్నారు సార్ అంటాడు. అప్పుడు అర్థమవుతుంది విరాట్కి ఆ రోజు మహి పిక్ ఎలా వచ్చింది, ఈరోజు మూర్తి ఎలా డ్రాప్ చేశాడు అని. విరాట్ సరే అన్నట్టుగా తలూపి సరే మూర్తి వెయిట్ చేయండి అని మహి వైపుకు తిరిగి నువ్వు కూడా నానమ్మని చెకప్ చేయి, ఈలోగా తర్వాత ఆఫీస్లో డిస్కషన్ చేయాలి అంటాడు. మహి కూడా సరే అంటుంది. విరాట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అవ్వడానికి. కాసేపటికి మహి దగ్గరికి మళ్ళీ వచ్చి అమ్మగారు మిమ్మల్ని పైకే రమ్మన్నారు అంటాడు. సరే రూమ్ చూపించండి అంటుంది. మళ్ళీ తీసుకెళ్తూ ఉండ ఉంటాడు. పై ఫ్లోర్కి రాగానే మళ్ళీని ఆర్తి పిలుస్తుంది. అమ్మ అమ్మ తిన్నగా వెళ్ళి ఎడం పక్కకి తిరగండి అమ్మ అని వెళ్ళిపోతాడు. మహి సరే అని మళ్ళీ చెప్పిన వైపే వెళ్తుంది. అక్కడ రెండు రూమ్స్ ఉంటాయి. మహి గడ్డం కింద చేయి పెట్టుకుని ఈ రెండిట్లో ఏదబ్బా అనుకుంటూ గాలిలో ఆ రూమ్ వైపు ఈ రూమ్ వైపు చూపుడు వేలుతో తిప్పుతూ ఈ రూమా ఆ రూమా అని తర్జనా భర్జన పడుతుంది. అప్పుడు మన మహి చిట్టి బుర్రకి ఒక ఐడియా తట్టి, శబాష్ మహి నీ బుర్రే బుర్ర, అసలు నువ్వు ఎక్కడ కాదే ఎక్కడో ఉండాల్సిందనివి, ఓకే let start అనుకుని రెండు రూమ్స్కి మధ్యలో నిల్చుని ఆక్ పాక్ కరివేపాక్ అంటూ రెండు రూమ్స్ వేలు వేలు తిప్పుతూ పాడుతూ ఉంది. తర్వాత ఇంకీ పింకీ పాంకీ ఫాదర్ హరేస్ డాంకీ అంటూ అది అయి అయిపోయేసరికి లాస్ట్గా మహి చేయి ఒక రూమ్ వైపు చూపించింది. ఇక్కడికి వెళ్దాం అనుకుని ముందుకు కదిలింది. మహి ముందుకు వెళ్ళి ఆ రూమ్ తలుపు తెరుచుకుని లోపలికి వెళ్తోంది. రూమ్లో సీత కనిపించలేదు. ఇక్కడ లేదే అనుకుని వచ్చేయబోతుండగా ఎందుకో ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. అక్కడ వాల్ పైన పెద్దగా ఒక అమ్మాయి ఫోటో ఉంది. ఆమె ఎంతో అందంగా ఉంది నవ్వుతూ. మహి ఆ ఫోటోని చూస్తూ ఉంటుంది. అప్రయత్నంగా తనకి తెలియకుండానే ఆమె తన గుండెని పట్టుకుని ఆ ఫోటోని చూస్తూ, ఎందుకు నేను నిన్ను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, నువ్వు నాకు చాలా ఏళ్ళ నుంచి పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది అని ఆగి ఎవరు నువ్వు అని అనుకుంటూ ఆ ఫోటోలో ఉన్న మధుని అలా చూస్తూ ఉండిపోయింది.
అది మధు ఫోటో. పక్కనే ఇంకో ఫోటో కూడా ఉంటుంది, కానీ అది క్లాత్ కప్పేసి ఉంది. మహి అదేంటి అని తీయబోయి ఏదో చప్పుడై పక్కకు చూస్తుంది. విరాట్ అప్పుడే వాష్రూమ్ నుండి వస్తూ ఉంటాడు. మహి ఒక్కసారిగా అయ్యో బాబోయ్ చచ్చాను రో, ఇతని రూమ్కి వచ్చానా అని అనుకుంటూ ఏం చేయాలా అని అర్థం కాక టెన్షన్లో అటు ఇటు తిరిగి ఎదురుగా పెద్ద వార్డ్రోబ్ ఉంటే దానిలో దూరేసి తలుపేసేసుకుంది. లోపలున్న మహి, అబ్బా పోయి పోయి హిట్లర్ రూమ్కే రావాలా, ఛా అయినా నాకు బుద్ధి లేదు, ఆక్ పాక్ ఆడాలా, పోయి పోయి వీడి రూమే రానేలా, వెళ్ళేదాన్ని వెనక్కి తిరిగి ఆగనేలా, ఆ అమ్మా అంటూ ఏడుస్తూ ఉంది. విరాట్ వాష్రూమ్ నుంచి వచ్చి టవల్తో బయటకు వస్తాడు. జుట్టు విదిలించుకుంటూ బట్టలు తీసుకుందని వార్డ్రోబ్ దగ్గరికి వెళ్తాడు. వార్డ్రోబ్ తలుపు తీస్తూ ఉంటాడు. లోపల మహి బిక్క చచ్చిపోయింది. అయిపోయింది, అంతా అయిపోయింది, ఈరోజు ఈ హిట్లర్ కోపానికి నేను బలైపోయినట్టే అనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఈలోపు విరాట్ మొబైల్ మోగుతుంది. విరాట్ వెళ్ళి ఆన్సర్ చేస్తాడు. మహి అమ్మయ్య అనుకుని సౌండ్ చేయకుండా ఉంటుంది. విరాట్ మాట్లాడుతూ మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్తాడు. మహి ఇదే టైం అని జంప్ అవ్వు అనుకుని బయటికి రావాలని చూస్తుంది. కానీ మళ్ళీ విరాట్ వచ్చేస్తాడు మాట్లాడుతూ మాట్లాడుతూ. Yes mister Stone, I will see for forward అంటూ మాట్లాడుకుంటూ వస్తాడు. మహి బయటకు వచ్చే హడావిడిలో విరాట్ని చూసుకోదు. విరాట్ అటువైపుకి తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. మహి బయటకు వచ్చి ఎదురుగా విరాట్ని చూసి గుండె గుబేలమంటుంది. నెమ్మదిగా జారుకోవాలని చూస్తుంది. డోర్ వైపుగా అడుగులు వేస్తూ ఉండగా సడన్గా విరాట్ తన చేయి పట్టుకుంటాడు. అటువైపు తిరిగే మొబైల్లో మాట్లాడుతూ మహిని చూడకుండా. అంతే, మహి ప్రాణాలు ఎగిరిపోయాయి. అయిపోయాను అనుకుని వెనక్కి తిరిగి చూస్తుంది. విరాట్ కోపంగా yes Stone, talk you later అని మహి వైపుకు తిరుగుతాడు తన చేతిపైన పట్టు బిగిస్తూ. విరాట్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. మహి భయం భయంగా చూస్తుంది విరాట్ని. హౌ అని నోరు తెరుస్తాడు లేదు మహి విరాట్ పక్కకు చూసి హా ఆంటీ అంటుంది. విరాట్ వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఎవరు ఉండరు. కానీ అంతే, ఆ స్ప్లిట్ సెకండ్లో మన మహి విరాట్ చేయి విదిలించుకుని వెనక్కి తిరగకుండా పరుగో పరుగు. విరాట్ కోపంగా మహి అని అరుస్తాడు. విరాట్ అలా అరిచేసరికి ఎందుకో బయటికెళ్ళిన మహి ఆగింది. ఒక్క క్షణం అలా ఆగిపోయింది తను. కానీ విరాట్ మళ్ళా ఎక్కడ తిడతాడని గుర్తుకొచ్చి ఆపేసిన పరుగుని అందుకుంది. విరాట్ కోపంగా వార్డ్రోబ్లో డ్రెస్ వేసుకుని బయటకు వస్తాడు. మహి పరుగు చూసి మళ్ళీ కంగారు పడి ఏంటమ్మా ఏమైంది అంటాడు. మహి కాస్త ఆయాసపడుతూ కాస్త తమాయించుకుని ఏం లేదు, సీతగారు రూమ్ ఎక్కడా ఎక్కడన్నావు అంటుంది. మళ్ళీ మహిని మళ్ళా విరాట్ రూమ్ దగ్గర తీసుకుని వస్తాడు. కానీ విరాట్ రూమ్ కాకుండా దాని ఎదురుగా రూమ్ తీసుకెళ్తాడు. లోపల సీత కూర్చుని ఏదో చదువుతోంది. మహిని చూసి నవ్వుతుంది. మహి కూడా నవ్వి ఎలా ఉన్నారండి, ఇప్పుడు ఎలా ఉంది అని మాట్లాడుతూ ఆమెని చెక్ చేస్తుంది. ఈలోపు విరాట్ మహి కోసం వెతుకుతూ తన రూమ్ నుండి బయటకు వస్తాడు. అక్కడే మళ్ళీ ఉంటే మళ్ళీ మహి ఎక్కడా అంటాడు కాస్త సీరియస్గా. ఇప్పుడే పెద్దమ్మగారి దగ్గరికి తీసుకెళ్ళాను బాబు అంటాడు. సరే నువ్వెళ్ళు అని సీతగారి గదికి వెళ్తాడు విరాట్. మహి సీతని చెక్ చేస్తూ ఉంటుంది. విరాట్ అప్పుడే డోర్ తెరుచుకుని వస్తాడు లోపలికి. మహి విరాట్ని చూసి వణుకుతుంది. రా విరాట్ అంటుంది సీత. విరాట్ సీరియస్గా మహిని చూస్తూ వచ్చి కూర్చుంటాడు.
మహికి చుక్కలు కనిపిస్తున్నాయి విరాట్ని అలా చూస్తూ ఉంటే. విరాట్ అలానే కామ్గా ఉన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.